త్రినాథ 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 అంటే చాలట త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కలిగి ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగి ధనప్రాప్తి కలుగుతుందట. కార్తీక మాసం అంటేనే అతి పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో చేసుకునే మరొక వ్రతం త్రినాథ వ్రతం. కార్తీక ఆదివారం చేసే త్రిమూర్తుల వారి పూజా విధానం. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారి ముగ్గురిని ఒకేసారి పూజించే అతి శక్తివంతమైన పూజా విధానం. ఈ పూజా విధానాన్ని కార్తీక మాసంలో కార్తీక ఆదివారం వేళ లేదా గురువారం వేళన చేయవచ్చు. ఒకవేళ కార్తీక మాసంలో మీకు త్రిమూర్తుల వారి పూజా విధానం ఆచరించడం కుదరనట్లయితే వైశాఖ మాసంలో, మాఘ మాసంలో ఈ పూజనైతే చేయవచ్చు. మీరు ఈ వారం త్రిమూర్తుల వారి పూజను చేశారా అనే కన్నా ఈ వారం మీరు త్రినాథ మేళాను చేశారా అంటే చాలట, స్వామివార్లు ఇట్టే ఉప్పొంగిపోతారట. మేళా అంటే చాలంట స్వామివారికి చాలా ఇష్టం. మేళా సమర్పించడం అని అంటే వారంలో ఒకసారి స్వామివారిని పూజించటం, మేళాన్ని సమర్పించటం. ఇలా కార్తీక మాసంలో కార్తీక ఆదివారము, గురువారం వేళ మేళాలను సమర్పిస్తూ మూడు మేళాలు, ఐదు మేళాలు చేస్తూ ఉంటారు. త్రినాథ మేళా చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం కూడా ఉందండి. ఆ సమయంలో పూజిస్తే స్వామివార్లకు ఎంతో ఇష్టపడతారు. మరి ఆ సమయం ఏమిటి అంటే ఉదయం వేళ మేయడానికి వెళ్ళిన గోవులు సాయంత్రం ఇంటికి చేరే సమయానికి ఇంట్లో త్రినాథుల ముందు దీపం వెలిగించి ఉంచాలట. అంటే త్రిమూర్తుల వారి పూజను సాయం సంధ్యా సమయం వేళ సూర్యాస్తమయం అయ్యే సమయానికి పూజను మొదలుపెట్టాలి. కార్తీక మాసంలో కార్తీక ఆదివారం సాయంత్రం వేళ ఆరు గంటల సమయానికి పూజను మొదలు పెట్టవలసి ఉంటుంది. ఆదివారము లేదా గురువారం వేళ అయినా సరే సాయంత్రం వేళ ఆరు గంటల సమయానికి ఇంట్లో పూజను మొదలు పెట్టాలి. అంటే దీపం వెలిగించాలి స్వామివారి ముందు. త్రిమూర్తుల వారికి ఒక త్రినాథ మేళాను సమర్పించటం అంటే ఒక రోజు చేసేటటువంటి పూజా విధానం కనుక మీకు షేర్ చేసినట్లయితే పూజలు ఎటువంటి సందేహాలున్నా కూడా చక్కగా అర్థమవుతాయండి. ఒక మేళాను చేయటం మనకి అర్థమైనట్లయితే మనం ప్రతి వారం కూడా మేళాను ఎలా చేయవచ్చని అర్థమవుతుంది. ఒకేసారి మూడు మేళాలు, ఐదు మేళాలు కూడా చేయవచ్చు. ప్రతి సంవత్సరం త్రినాథ మేళాన్ని చేస్తూ మేము ఇలా ముప్పై ఆరు సంవత్సరాలుగా త్రిమూర్తుల వారి పూజనైతే మా ఇంట్లో చేస్తూ ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, గోవులు ఇంటికి వచ్చే సమయం అంటే సూర్యాస్తమయ సమయానికి దీపం వెలిగించి ఉంచాలి. ముప్పై ఆరు సంవత్సరాలుగా త్రిమూర్తుల వారి పూజా విధానాన్ని ప్రతి సంవత్సరం త్రినాథ మేళాన్ని సమర్పిస్తూ మేము ఆచరిస్తున్నామండి. కాబట్టి మాకెంతో అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగాయి. కాబట్టి అటువంటి అనుభవాలన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా త్రినాథ మేళాన్ని ఏ విధంగా సమర్పించాలి అనే విషయాన్ని మీకు వీడియోస్ ద్వారా షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా చాలామందికి చాలా సందేహాలే ఉన్నాయండి పూజా వ్రతంలో. కాబట్టి వాటన్నిటికి సమాధానం చెప్తూ మీకు ఈరోజు త్రినాథ మేళ ఏ విధంగా సమర్పించాలనే విషయం షేర్ చేస్తున్నాను. ఇంకా పూజా సామాగ్రి ఏమేమి కావాలి అంటే తప్పనిసరిగా మర్రి ఊడలు కావాలండి. అంటే మూడు ఆకులుగా ఉన్నటువంటి దళం అయితే కావాలి. కాబట్టి ఈ మర్రి ఊడలు పూజకు తప్పనిసరిగా కావాలి. ఏ పూజకైనా కొన్ని నియమాలు తప్పనిసరి కదండి. కాబట్టి అటువంటి నియమాలు అయితే తప్పనిసరిగా పాటించాలి. ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి పూజని చేస్తే చాలా మంచిది. ఇంకా పూజకు ముఖ్యంగా త్రిమూర్తుల వారి యొక్క చిత్రపటం ఉంటుందండి. ఇలా ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసినటువంటి త్రిమూర్తి రూపమైనటువంటి స్వామివారి పటము.
మీలో చాలామంది తెలిసే ఉంటుంది, బ్రహ్మకి ఎక్కువగా పూజలు చేయరండి. అంటే ఒక పురాణ కథనం ద్వారా శాపం వల్ల ఆయనకి పూజలు అయితే చేయరు. కాబట్టి అరుదైన అవకాశం త్రిమూర్తుల వారి పూజా విధానంలో బ్రహ్మను కూడా పూజించవచ్చు. తలరాతను సైతం తిరగరాసే ఆ బ్రహ్మ యొక్క అనుగ్రహం కావాలి అంటే త్రిమూర్తుల వారి పూజను అందరూ చేయవచ్చండి. అలాగే ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది మూడు కలిసిన చెంబులు కావాలి. కొబ్బరికాయతో కలిసినటువంటి కలిసం మీకు ఆనవాయితీ ఉన్నట్లయితే తప్పనిసరిగా పూజలో కలిసం అనేది పెట్టుకోవచ్చండి. ఒకవేళ మాకు కలిసం ఆనవాయితీ లేదు అనుకున్న వారు కూడా తప్పనిసరిగా ఇలా ఇత్తడి చెంబులు కానీ రాగి చెంబులు, వెండి చెంబులైనా సరే మూడు చెంబులు అయితే ఒక త్రినాథ మేళాకు ఉపయోగించాలి. మళ్ళీ మీ అందరికీ చెప్తున్నానండి, ఇక్కడ నేను ఒక మేళాన్ని ఎలా చేయాలనే విషయాన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు ఎన్ని మేళాలైనా సరే ఒకేసారి చేయవచ్చు. మూడు మేళాలు, ఐదు మేళాలు కూడా చేయవచ్చు. మన ఛానల్లో ఐదు మేళాలు పూజ ఎలా చేయాలనే విషయాన్ని కూడా ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎప్పుడైనా సరే మనం ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి పండుగలన్నీ కూడా ఒక్కసారి మాత్రమే చేస్తూ ఉంటాం. కానీ కార్తీక మాసంలో త్రినాథుల మేళా మాత్రం మూడు సార్లు, ఐదు సార్లు చేస్తూ ఉంటాం. ఒకసారి చేయకూడదా అంటే చేయవచ్చండి. ఒక త్రినాథ మేళాను కూడా సమర్పించవచ్చు. ఇలా మూడు కలిసిన చెంబులు కూడా త్రిమూర్తుల వారి పూజలో తప్పనిసరిగా పెట్టాలండి. ఇలా కలిసిన చెంబులు అయితే పెట్టుకోవాలి. కింద తమలపాకని పెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ నేను పీటను ఆసనంగా పెట్టాను కాబట్టి డైరెక్ట్గా నేల మీద అయితే పెట్టడం లేదు కదండి, అందుకే ఈ విధంగా పెట్టుకున్నాను. తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా సగానికి పైగా నీళ్ళనైతే ఈ కలిసిన చెంబులో పోయాలండి. శుద్ధమైన జలం అంటే మనం వాడనటువంటి నీరుని ఉపయోగించాలి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, వన్ రూపీ కాయిన్, అలాగే పువ్వు, అలాగే ఇంకా సుగంధభరితమైన సువాసన వచ్చే జవ్వాది పౌడరు, గంగాజలం ఇవన్నీ కూడా వెయ్యాలండి తప్పనిసరిగా. ఇలా వేసిన తర్వాత నమస్కరించుకొని కలిసిన చెంబుకి ఇలా మూడు దళాలుగా ఉన్నటువంటి మర్రి కొమ్మలను తీసుకురావాలండి. ఈ మర్రి కొమ్మలకి తప్పనిసరిగా మర్రికాయలు ఉంటే మంచిదండి. ఎందుకంటే ఆ మర్రికాయలు ఉన్నట్లయితే ఆ వృక్షానికి ఎక్కువ వయసు ఉందని అర్థం. కాబట్టి ఎప్పుడు కూడా మన పూజలు చేసేటప్పుడు పెద్ద పెద్ద వృక్షాలకే పూజలు చేస్తూ ఉండాలండి. ఇలా మర్రి కొమ్మలు దొరకనట్లయితే పూజలు ఏం చేయాలి అంటే మనకి అంటే మొక్కలు అమ్మే దగ్గర నర్సరీలో ఇలా మర్రి మొక్కలు కూడా అమ్ముతూ ఉంటారండి. ఆ మొక్క అయినా సరే పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చు. ముఖ్యంగా ఈ పూజా విధానం అనేది త్రినాథ వ్రత కథలో కూడా ఉంటుందండి. ఒక బ్రాహ్మణులు అంటే ఒక బ్రాహ్మణుడు వచ్చి మర్రి చెట్టు కింద ఈ పూజను చేస్తూ ఉంటారు. అంటే త్రినాథుల యొక్క ఆధ్వర్యంలో ఆ పూజనైతే ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి మర్రి చెట్టు కింద పూజ చేయాలని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్స్లో మనకి మర్రి చెట్టు కూడా దొరకడమే కష్టం అండి. మర్రి కొమ్మలు దొరకడమే కష్టం అంటే మర్రి చెట్టు కింద పూజ చేయడం ఎలా? కాబట్టి అలా కాకుండా ఇలా మర్రి కొమ్మలను ఇంట్లోకి తీసుకొచ్చి పూజ చేయవచ్చు. లేదంటే నర్సరీ నుండి మర్రి చెట్టుని అంటే మనకి చిన్న ప్లాంట్ల రూపంలో దొరుకుతాయి కదండి, అలా అయినా సరే పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చు.
ఇంకా కలిసిన చెంబులో మర్రి కొమ్మలు పెట్టిన తర్వాత వస్త్రం కూడా వెయ్యాలండి. గంధం కుంకుమ బొట్లతో కలిశాన్ని అలంకరణ చేశాము. అలాగే ముగ్గురు కూడా అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరికి వారిగా ఇలా దీపాన్ని అయితే సపరేట్గా పెట్టవలసి ఉంటుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేయవచ్చు. రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తూ దీపారాధనకు సిద్ధం చేయాలి. అలాగే డైరెక్ట్గా అలానే ప్రమిదలు అనేది పెట్టకుండా తమలపాకును పెట్టాలి, ఆసనంగా ఏర్పరచాలి. మనం ఎన్ని పూజలు చేస్తున్నప్పటికీ వినాయకుడిని పూజలు తప్పనిసరిగా పెట్టాలండి. పసుపుతో చేసిన వినాయకుడినైనా లేదా మీ దగ్గర వినాయకుని విగ్రహం ఉన్న పూజలు పెట్టుకోవచ్చు. అలాగే పూజలు ముఖ్యంగా రెండు పంచపాత్రలు అయితే పెట్టాలండి. ఒకటి మనం ఆచమనం చేయడానికి, మరొక పంచపాత్ర స్వామివారి పూజలు ఉపచారాల కోసం. కాబట్టి రెండు పంచపాత్రలు అయితే పూజ తప్పనిసరిగా పెట్టాలి. అయితే ఈ పూజా విధానాన్ని ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి పూజ చేస్తే మంచిదండి. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అనుకున్నవారు పాలు పండ్లు ఏదన్నా మితంగా ఆహారం తింటూ సాయంత్రం వేళ వరకు ఉండి పూజ చేసిన తర్వాత తినవచ్చు. ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే అనుకుంటున్నాం కదూ. ఇంకా పూజలో ముఖ్యంగా ఒక వస్తువు అయితే తప్పనిసరిగా కావాలండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా తమలపాకు పైన ఆ పదార్థం అయితే తప్పనిసరిగా కావాలి. పూజలో మర్రి కొమ్మలు ఎంత ముఖ్యమో ఈ పదార్థం కూడా అంతే ముఖ్యమండి. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది పువ్వులు, కొబ్బరికాయలు, ఇంకా ఏకహారతి, ఇంకా స్వామివారి యొక్క వ్రత కథ, త్రినాథ వ్రత కథ పుస్తకం కూడా కావాలి. ఈ పదార్థం లేనిది పూజ పూర్తవదండి. తప్పనిసరిగా త్రినాథుల పూజలో ఈ పదార్థం తప్పనిసరిగా ఉపయోగించాలి. అంటే నిప్పులు చేసి నిప్పుల పైన ఈ పదార్థం వేసి స్వామివారికి ధూపం చూపించాలి. అప్పుడే పూజ అనేది పూర్తవుతుంది. ఈ విధంగా ఉంటుందండి పదార్థం అనేది. అందుకే మీకు ప్రతిసారి కూడా పూజలో పూజా వీడియో అనేది పూర్తిగా వినండి, చూడండి అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఏ పూజకైనా సరే కొన్ని నియమాలు అలాగే పూజా విధి విధానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటిని కూడా పూర్తిగా వివరంగా తెలుసుకొని అప్పుడు పూజ చేసినట్లయితే సంపూర్ణమైన పూజా ఫలితం అనేది దక్కుతుంది. అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఈ పూజని చేస్తే మంచిదండి, లేదా ఇంటి యజమాని పూజ చేసినా మంచిదేనండి. మా మామయ్య గారు ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం ఆయనే పూజ చేస్తూ ఉంటారు త్రినాథ వారి యొక్క పూజా విధానము. అయితే ముందుగా ఆచమనం చేయాలి. మగవారికైతే స్వాహ అని చెప్పాలి, కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని. అలాగే ఆడవారు అయితే మాత్రం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః అని చెప్పుకోవాలి. ఇంకా కొద్దిగా నీరు తీసుకొని ఒక ఆకులోకి విడిచిపెట్టాలండి. ఇక ఆ తర్వాత వినాయకుని ప్రార్థన చేయాలి. వినాయకుడు కూడా పువ్వులతో అలంకరణ, యజ్ఞోపవీతము వస్త్రము సమర్పించి తాంబూలం పెట్టి నమస్కరించుకొని దీపం ధూపం చూపించాలి. అలాగే వినాయకుడు కూడా సపరేట్గా దీపాన్ని వెలిగించాలి. అలాగే త్రిమూర్తుల వారికి కూడా తప్పనిసరిగా తాంబూలం పెట్టాలండి. అంటే తమలపాకు, రెండు అరటిపళ్ళు, అలాగే వక్క, ఈ వక్క కూడా గుండు వక్క పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా త్రిమూర్తుల వారికి అయితే మూడు తాంబూలాలు పెట్టాలండి. ముందుగా వినాయకుని పూజ చేసాం. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. అలాగే మీ గోత్రనామాలు చెప్పుకోవాలి. ఇంకా త్రినాథులను షోడశ ఉపచారాలతో పూజ అయితే చేయవలసి ఉంటుందండి. అంటే ఎలా పూజ చేయాలి అని అడుగుతున్నారా? ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షంతలతో పసుపు కుంకుమలు అనేది సమర్పించాలి. అలాగే దీపం చూపించాలి, ధూపం కూడా వెయ్యాలి. ఇంకా నైవేద్యం సమర్పించాలి. మంత్రపుష్పం చెప్పుకుని ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలు అనేవి త్రినాథుల దగ్గర వెయ్యాలండి.
ఇక ఇప్పుడు త్రినాథ అష్టోత్తరాన్ని చదవలసి ఉంటుంది. త్రినాథ అష్టోత్తరం చదివిన తర్వాత ఈ విధంగా మట్టి మూకుళ్ళు అనేది పెట్టాలండి. ఇప్పుడే చాలా వరకు పాతకాలంలో అయితే మా మామయ్య గారు వాళ్ళు కూడా మట్టితో తయారు చేసినటువంటి పెడతల్లోనే అందులో బొగ్గులు అవి పెట్టి ఇలా ధూపం అనేది వేసేవారండి. ఇందా పదార్థం చూపించాను కదా, ఆ పదార్థాన్ని కొబ్బరి పీచులో పెట్టి ఇలా ధూపం అనేది వేసేవారు. కానీ ఇప్పుడున్న కాలంలో మట్టి కూడా దొరకటం లేదు కదా, కాబట్టి ఇలా మట్టి మూకుళ్ళు అనేవి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. అవి కూడా మట్టితో చేసినవే. ఆ మూకుట్లో కూడా ఈ విధంగా బొగ్గులు అయితే తప్పనిసరిగా పెట్టాలి. బొగ్గుల్లోనే కొబ్బరి పీసుల పదార్థం పెట్టి నిప్పుల మీద పొగ అనేది వేస్తూ ఉండాలి. ఇక ఇప్పుడైతే వ్రత కథ చదివేటప్పుడు అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక పువ్వు అక్షంతలు చేత్తో పట్టుకుని త్రినాథ వ్రత కథ ప్రారంభం అయ్యేటప్పుడు ఈ విధంగా అక్షంతలు పువ్వు చేత్తో పట్టుకోవాలి.
త్రినాథ వ్రత కథ ప్రారంభం. భక్తులారా, చిత్తగా చిత్తశుద్ధిగా వినండి. శ్రీ శ్రీపురం అనే గ్రామమునందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండెను. మిక్కిలి దరిద్రుడొకడిచే భిక్షమెత్తుకుని జీవించేటివాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున.
కథ చదివేంతసేపు కూడా నిర్మలమైన భక్తితో అయితే స్వామివారి కథ అయితే వినవలసి ఉంటుందండి. చక్కగా కథ అయితే చాలా బాగుంటుంది. అయితే త్రినాథ యొక్క మహత్యం గురించి కూడా మనకి పూజా పుస్తకంలో కథ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా వింటూ ఆ ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఒకరే ఆ ధూపాన్ని వేయకుండా కుటుంబ సభ్యులందరూ కూడా కొద్ది కొద్దిగా మట్టి మూకుళ్ళలోని ఆ నిప్పుల పైన ధూపం అనేది వేస్తూ ఉండాలండి. స్వామివారు ఎంతో ఉప్పొంగిపోతారు. మీరు అనుకున్న సంకల్పం త్వరగా నెరవేరుతుంది. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక కూడా భగవంతుని ముందు ఉంచేటప్పుడు నిర్మలమైన భక్తితో పూజించినట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మరి ఈ త్రిమూర్తుల వారి యొక్క పూజా మహత్యం గురించి చెప్పాలి అంటే మాత్రం అది పూజ చేసిన వారు మాత్రమే చెప్పగలరండి. కాబట్టి మేము ముప్పై ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాము అంటే స్వామివారి యొక్క మహత్యం మా కుటుంబంలో ఎంతగానో ఉంది. స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మా మీద ఎల్లవేళలా ఉంటాయని మేము కూడా మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటాము. అంటే స్వాముల వారి యొక్క అనుగ్రహం ఆ విధంగా ఉంటుందండి. మరి మేము మొదటిసారి చేస్తున్నాము, మాకు ఆనవాయితీ లేదు, మేము చేయవచ్చునా అంటే ఎవరైనా చేయవచ్చండి. ఆనవాయితీతో పనే లేదు, ఎవరైనా సరే పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే ఒక సంవత్సరం మొదలు పెడితే ప్రతి సంవత్సరం చేయాలా అంటే ఒకసారి పూజ చేసిన వారు స్వామివారి యొక్క అనుగ్రహం వలన వారి ఇంట్లో జరిగే అద్భుతాల వలన మరలా మీదే చేస్తారండి. అంత అత్యంత అద్భుతంగా ఉంటుంది స్వామివారి యొక్క పూజా విధానము. ఇంట్లో చేసినప్పుడు స్వామివారి యొక్క మహత్యం కూడా అంతలాగా కనిపిస్తుంది. అలాగే మరి ఏ నైవేద్యం పెట్టాలి అంటే ఇవి ఏమీ కాదండి, ఇందాక నేను చూపించాను కదా ఆ పదార్థము అలాగే తమలపాకు కలిపి ప్రసాదంగా ఇస్తూ ఉంటారన్నమాట అందరికీ. కాబట్టి అటువంటి ఒక పదార్థాన్ని కలిపి ప్రసాదంగా తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు మనసుకు తృప్తిగా ఉండేటట్లుగా ఎవరి శక్తి కొలది వారైతే నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా ముఖ్యంగా పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే చలిమిడి, వడపప్పు, పానకము, అలాగే పులగా అన్నము, పులిహార, ఇంకా అత్తయ్య గారు దద్దోజనం కూడా పెట్టారండి. ఇంకా ఇవన్నీ కూడా నివేదన చేశాము. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా కొబ్బరికాయలు కొట్టవచ్చు, లేదా ఒక్కొక్క త్రినాథ మేళాకి ఒక్కొక్కరుగా కొట్టవచ్చు.
ఈ విధంగా భక్తి శ్రద్ధలతో త్రిమూర్తుల వారి యొక్క పూజను అంటే త్రినాథ మేళాన్ని సమర్పిస్తారో వారి ఇంట అష్టైశ్వర్యాలు తొలతూగి స్వామివారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుందండి. ఈ విధంగా ఒక త్రినాథ మేళాన్ని సమర్పించాలి. ఈ విధంగా పూజ చేయటాన్ని ఒక త్రినాథ మేళాన్ని సమర్పించటం అని అంటారు. ఈ విధంగా మూడు మేళాలు, ఐదు మేళాలు కూడా చేయవచ్చు. మూడు మేళాలు చేసినప్పుడు మూడు సార్లు కథను చదవాలంటే అవునండి, మూడు సార్లు కథ చదవాలి. అలాగే తొమ్మిది కలిసిన చెంబులు, తొమ్మిది అలాగే తాంబూలాలు, తొమ్మిది దీపాలు పెట్టవలసి ఉంటుంది. అదేవిధంగా ఐదు మేళాలు చేసినప్పుడు కూడా అంతేనండి, ఏడు మేళాలు చేసినా కూడా అంతేనండి. కాబట్టి ఏడు సార్లు కథను చదవటం, అలాగే స్వామివార్లకి ఏడు సార్లు హారతి ఇవ్వటం, ఏడు ప్రసాదాలు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉండాలి. మరి ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసిన తర్వాత త్రిమూర్తుల వారి యొక్క పూజా పీటని ఎప్పుడు కదపాలి అనే విషయాన్ని మీకు మరొక వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది కాబట్టి ఇలా ఈ విధంగా త్రినా త్రిమూర్తుల వారికి త్రినాథ మేళాన్ని అయితే సమర్పించాలి. మీ అందరికి కూడా ఈ పూజా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక పూజా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. ఇంకా మీకు ఏమైనా పూజలో సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.